Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మా అమ్మమ్మ బ్లౌజ్ అండి. సో సో తను ఇప్పటికీ కూడా చేతితోనే అంటే బ్లౌజ్ సెట్ కాకపోయినా, చీరకి ఫాల్స్ అయినా, చీర శారీ పెట్టికోట్స్ అయినా ఏదైనా కూడా చేతితోనే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటుంది. ఈ మధ్య రోజులు మారుతున్నాయి కదా, తనకి కూడా కొంచెం కళ్ళు అనేది చూపు అనేది తగ్గి బ్లౌజులు అనేది బయటే స్టిచ్చింగ్ చేసుకుంటుంది. సో ఇది బ్లౌజ్ బయట స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా లూజ్ ఉందనేసి అయితే మళ్ళీ చేతితో అయితే సైడ్కి అయితే స్టిచ్చింగ్ చేసుకుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనేది ఇలా కరెక్ట్ సెట్ చేసిన తర్వాత ఉక్స్ పట్టికి కాజా పట్టికి అయితే మధ్యలో ఒక రెండు ఇంచుల డిఫరెన్స్ అయితే ఉందండి. అలాగే బ్యాక్ సైడు కప్పు బాగానే ఉంది కానీ బ్లౌజ్ అనేది లెంత్ తగ్గిపోయింది. సో కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. మళ్ళీ నెక్ సేమ్ సైజే కానీ ఒక పొడవు బ్లౌజ్ యొక్క పొడవు అనేది పెంచుకోవాలండి. ఇలాగే ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ అనేది కూడా మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మరి ఒక రెండు ఇంచులే ఉన్నాయండి డాట్స్ స్టిచ్చింగ్, అది కంపల్సరీగా ఒక నాలుగు ఇంచులు బ్లౌజ్ సైజు ఎంతైనా కూడా నాలుగు ఇంచులు అయితే ఉండాలి. సో ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి లేకుండా బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకు ముందు అయితే ఒక రెండో మూడో బ్లౌజులు కుట్టానండి. సో బాగుంది అని చెప్పలేదు, బాగాలేదు అని అయితే చెప్పలేదు. సో ఏ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎవరు స్టిచ్చింగ్ చేసినా కూడా దానికి ఆల్ట్రేషన్ అనేది చేతితో చేసుకోవడం చాలా అలవాటు అయితే అయిపోయింది. సో ఇది అయితే మీటర్ క్లాత్ అండి, లైనింగ్ అయితే వేయట్లేదు, సమ్మర్ సీజన్ కదా. సో కాటన్ పీసే కాబట్టి డైరెక్ట్ అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అండి, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్, మనకి జాయింటింగ్ అనేది ఏమీ లేదు, కరెక్ట్గా అయితే సరిపోయింది. సో హ్యాండ్ లెంత్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి రివర్స్ చేసి ఉంది కదండి. సో మనం వచ్చేసి దీనికి ఇలా ఫోల్డింగ్ చేసి అయితే హిమ్మింగ్ చేయాలి కాబట్టి హిమ్మింగ్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకోవాలి. అలాగే మనకి ఇప్పుడు బ్లౌజ్ లెంత్ వచ్చేసి తొమ్మిదిన్నర తొమ్మిది ఇంచులు ఉందండి. సో వన్ ఇంచ్ అయితే లెంత్ పెంచమంది. సో హాఫ్ ఇంచ్ పెంచిన తొమ్మిదిన్నర వస్తుంది. సో ఒక పైన ఒక ఖర్చు కోసం అయితే హాఫ్ ఇంచు, సో టోటల్లీ అయితే పదిన్నర ఇంచులు అయితే మనము పెట్టుకుంటే, సో తొమ్మిది ఇంచులు ఉందనుకోండి, పదిన్నర ఇంచులు అంటే మనం కింద పైన జాయింటింగ్కి హిమ్మింగ్ కోసం ఫోల్డింగ్ కోసము అయితే ఒక హాఫ్ ఇంచు టోటల్లీ అయితే మనం ఫో హిమ్మింగ్ చేసుకోవాలి అంటే అయితే కంపల్సరీగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. లేదు అంటే నార్మల్గా అయితే వన్ ఇంచ్ పెట్టుకుంటే అయితే సరిపోతుంది. సో ఇక్కడ తొమ్మిది ఇంచుల హ్యాండ్ లెంత్కి అయితే పదిన్నర ఇంచుల లెంత్ అయితే పెట్టేశాను.
సో ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టానండి. సో ఇక్కడ మనం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం చంక లూజ్ అనేది చూసుకోవాలి. సో చంక లూజు కంపల్సరీగా ఫోల్డింగ్ దగ్గర నుంచే చూసుకోవాలి. ఇలా క్లాత్ని అయితే ఇలా స్ట్రేట్గా పట్టేసుకుంటే ఎంత వస్తుందో అంత, మరీ టైట్గా అయితే లాగకూడదు. సో ఇక్కడ షోల్డర్ పైన ఉన్న కుట్టు దగ్గర నుంచి మనకి ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, సో ఆ ఫిట్టింగ్ కుట్టు వరకు ఇలా టేపును లాగితే అయితే ఎంత దూరం వస్తుందో, సో టేప్ లాగానే క్లాత్ను కూడా ఈక్వల్గా పట్టుకుంటే మనకి హార్మ్ లూజ్ అనేది తెలుస్తుంది. సో ఇలా క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అండి. సో ఇక్కడ వచ్చేసి ఐదున్నర ఇంచులు ప్లస్ రెండు ఇంచులు. చిన్న చిన్న ట్రిక్స్ అయితే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. సో ఇక్కడ కింద లూజ్ దగ్గర అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా. సో ఇక్కడ మనం హ్యాండ్ కర్వ్ అనేది ఎలా తీసుకోవాలి అంటే షోల్డర్ పైన అయితే ఈజీగా వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్ అనేది పెట్టుకొని ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి మాత్రమే, సో ఇక్కడ చూసారు కదా, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి హార్మ్ లూజ్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా లైన్ అయితే తీసుకోవాలి. ఈ లైన్ తీసుకొని ఈ లైన్లో హాఫ్ అయితే తీసుకోవాలండి. ఇలా హాఫ్ తీసుకొని హాఫ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ మార్కింగ్ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలండి. హార్మ్ సైడ్ అంటే చంక భాగం సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కదండి, పావు పావు ఇంచు. షోల్డర్ వైపు పావు ఇంచు, హార్మ్ సైడ్ పావు ఇంచు అయితే పెట్టేసుకొని ఇలా ఈ మూడు అంటే షోల్డర్ విడ్త్ దగ్గర వన్ ఇంచ్ ఉంది కదా, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి అయితే ఈ మూడు మార్కింగ్స్ని అయితే కలుపుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే లోత్ అనేది తీసుకోవాలి కాబట్టి ఇక్కడ అదే షోల్డర్ విడ్త్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్ మార్కింగ్ తీసుకున్నాం కదా, ఆ మిడిల్ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకొని మళ్ళీ హార్మ్ దగ్గరికి అనేది మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ హ్యాండ్ కర్వ్ అలాగే హ్యాండ్ లోతు అనేది కరెక్ట్గా వస్తుంది. సో దీనికోసం అయితే ఎలాంటి స్కేల్స్ యూజ్ చేయకుండా జస్ట్ ఫ్రీ హ్యాండ్తో అయితే మనము హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది ఏమీ లేదు కాబట్టి ఇక్కడ లోతు అనేది తీసుకున్నా కూడా మనకి ఎలాంటి కన్ఫ్యూజ్ కానీ మిస్టేక్ కానీ లేకుండా అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే హ్యాండ్స్ కటింగ్ అయితే చేసేసుకుందాం కదా. ఇప్పుడు లోతు కూడా తీసేసుకుందాము. సో లోతు అనేది తీసుకునేటప్పుడు ఇలా రెండు ఒరిజినల్స్ కానీ రెండు ఆపోజిట్స్ కానీ అయితే సేమ్ డైరెక్షన్లో పెట్టుకోవాలండి. ఒక ఆపోజిట్ ఒక ఒరిజినల్ అయితే పెట్టేసుకోకూడదు ఇక్కడ. సో ఇక్కడ ఒరిజినల్ అనేది బయట వైపుకి ఉంది, ఆపోజిట్ అనేది లోపటి వైపుకి ఉంది కాబట్టి కరెక్ట్ డైరెక్షన్లో క్లాత్ చూసుకొని మరి మనము హ్యాండ్ లోతు అనేది తీసుకోవాలి. సో అలా తీసుకుంటేనే, సో ఇక్కడ చూసారు కదా మనకి కరువు షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చేసిందో.
సో ఈ విధంగా మనకి కరువు అంటే లోతు కరువు కానీ హ్యాండ్ కరువు కానీ ఈ విధంగా వస్తే మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలాంటి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. ఇక్కడ చిన్న కట్ మార్క్ కానీ లేదంటే మార్కింగ్ కానీ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది. సో చిన్న చిన్న చిట్కాలు అంతే అండి. అందరూ సీజర్తో అయితే కట్ మార్క్స్ పెట్టుకుంటారు, నేనైతే మార్కింగ్ మార్కర్తోనే మార్కింగ్ అయితే చేసేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కోసం వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంచుకొని ఓపెన్స్ అనేది ఆపోజిట్ అయితే ఉంచుకోవాలండి. ఫస్ట్ నడుం లూజ్ అయితే చూసుకుందాము. సో నడుం లూజ్ వచ్చేసి ముప్పై మూడున్నర ఇంచులు అయితే ఉందండి. సో సారీ ముప్పై రెండున్నర ఇంచులు ఉంది. సో ఒక హాఫ్ ఇంచు అనేది లూజ్ పెంచమంది. సో హాఫ్ ఇంచు అంటే సో ముప్పై మూడు ఇంచులు అయితే పెట్టాలండి. సో ఇక్కడ ముప్పై మూడు ఇంచులకి ఇలా టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. మనకి ఒక్కోసారి నో నోటి లెక్కలో అయితే తప్పు అయిపోతుంటాయి కాబట్టి చేతిలో టేప్ ఉంది కదండి, దాన్నే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకుంటే మనకి ఎలాంటి మిస్టేక్ అనేది ఒక చిన్న పాయింట్ కూడా మనకి ఇలా టేప్ ఫోల్డింగ్ ఎలా చేసుకుంటే అలా అయితే మనకు వస్తుంది. సో ఇక్కడ వచ్చిన నడుం లూజ్ని అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని డాట్ కోసం ఫిట్టింగ్ మార్కింగ్ ఒకటి, అలాగే ఎక్స్ట్రా డాట్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. మనం నడుము లూజు అంటే ఈ మూడు మార్కింగ్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. లెంత్ కూడా పెంచాలండి బ్లౌజ్ది. ఇక్కడ వచ్చేసి పన్నెండు ఇంచులు ఉంది. పన్నెండు ఇంచులు అంటే మనము పదమూడు ఇంచులు ఒక వన్ ఇంచు పెంచుకుంటే పదమూడు ఇంచులు కదా, ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచులు అయితే పెట్టుకుందాము.
సో కస్టమర్ వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ పెంచమన్నా వన్ ఇంచ్ పెంచమన్నా కూడా ఆ లెంత్ మాత్రమే పెంచాలండి. మిగిలిన మనకి ఆ వన్ ఇంచు ఏది మార్కింగ్ చేసుకున్న వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, సో ఆ లెంత్ దగ్గర వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా సేమ్ అంతే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి లెంత్ దగ్గర అయితే ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకున్నప్పుడు ఐదున్నర ఇంచులు, ముప్పై మూడు ఇంచులు ఉంది కదండి. సో ఐదున్నర ఇంచులు అయితే పెట్టేసుకుంటే మనకి రెండు ఇంచు రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్ విడ్త్, మూడున్నర ఇంచులు వచ్చేసి షోల్డర్ విడ్త్ అనేది పెట్టుకుంటాం కదా. సో అప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ విడ్త్ నెక్ విడ్త్ అనేది ఎక్కువైపోయి భుజాలు అనేది జారుతుంటాయండి. సో అలా జారకుండా ఉండాలి అంటే ముప్పై మూడు ఇంచుల నడుము లూజ్ ఉన్న బ్లౌజ్కి కూడా ఐదు ఇంచుల షోల్డర్ విడ్త్ లెంత్ అయితే సరిపోతుంది. సో అప్పుడు షోల్డర్ కూడా ఐదు ఇంచులు అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ షోల్డర్ ఐదు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ చంక రౌండ్ తిరిగే దగ్గర కూడా సేమ్ క్లాత్ అయితే ఉండాలి. ఐదు ఇంచుల విడ్త్తో క్లాత్ అయితే ఉంచుకొని ఇలా షోల్డర్ హార్మ్ డౌన్ కోసం వచ్చేసి ఆరు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి.
హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఈ వన్ అండ్ హాఫ్ ఇంచును కలుపుకుంటూ ఇలా హార్మ్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలండి. సో ఇలా హార్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక లూజు అనేది ఎంత ఉంటుందో చూసుకోవాలి. సో చంక లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది పావు ఇంచు ఉంది. సో పైన ఖర్చును అయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఉంది కదా, ఆ ఖర్చును తీసేసి మరి ఎనిమిదిన్నరకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు ఉంది కదా, ముప్పై మూడు ఇంచులు అంటే మనకు నార్మల్గా వచ్చేసి కొలత అవసరం లేకున్నా కూడా ముప్పై మూడు ఇంచుల నడుము అనేది ఉన్నప్పుడు చెస్ట్ అనేది నడుము కంటే ఒక నాలుగు ఇంచులు ఎక్కువగా ఉంటుంది. సో మనకి ఫ్రంట్ చెస్ట్ పాయింట్ అనేది ఉన్నా లేకున్నా కూడా బాడీ వెడల్పు అనేది ఉంటుంది కదండి, షేప్ అనేది వస్తుంది కదా. సో దాని దగ్గర అయితే మనకి నడుము కంటే చెస్ట్ దగ్గర వచ్చేసి నాలుగు ఇంచులు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదొకటి చూసుకోవాలి. అదొకటి కరెక్ట్గా చూసుకున్న తర్వాత మనకి మిడిల్ చెస్ట్ అనేది ఆ లూజ్ కూడా చూసుకోవాలి అండి. అది మనకి మిడిల్ చెస్ట్ వచ్చేసి మనకి బ్లౌజు డాట్ ఫిక్స్ సెట్టింగ్లో అయితే సెట్ అయిపోతుంది. దానికైతే పర్టికులర్గా అయితే మిడిల్ చెస్ట్ లూజ్ అనేది అవసరం లేదు.
ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అండి. సో తొమ్మిది ఇంచులు అంటే ఖర్చుతో కలిపి తొమ్మిదిన్నర ఇంచులు, అంటే మనం పైన ఒక ఖర్చు హాఫ్ ఇంచు పెట్టేసుకున్నాం కదా, సో దాంతో కలిపి తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. లేదు అంటే హాఫ్ ఇంచు తీసేసి తొమ్మిది ఇంచులు అయినా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం నెక్ విడ్త్ అనేది రెండు ఇంచులు తీసుకున్నాం కదా, కింద కూడా సేమ్ రెండు ఇంచులతో అయితే ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి.
ఇలాంటి పెద్దవాళ్ళ బ్లౌజులకైతే డీప్ అనేది అవసరం లేదండి. సో ఇక్కడ వచ్చేసి మన నెక్ సైజ్ అనేది తక్కువగా అంటే నెక్ విడ్త్ అనేది తక్కువగా ఉన్నా కూడా భుజాలు అనేవి జారుతాయి. సో ఆ భుజాలు అనేది జారకుండా ఉండాలంటే ఇక్కడ మనకి నెక్ అనేది ఉంది కదండి. సో ఈ నెక్ లోపటికి ఒక పావు ఇంచు అయినా తీసుకోవచ్చు. సో ఈ పావు ఇంచు తీసుకున్నా మనకి నెక్ విడ్త్ అనేది తగ్గి కింద డీప్ అనేది సేమ్ ఉంటుంది. సో అప్పుడు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. అలాగే మనం బ్యాక్ పార్ట్లో వేసే ఈ డాట్ కూడా చాలామంది చిన్నగా వేస్తారండి. సో అది చిన్నగా అంటే చిన్నగా అసలు వేయకూడదు. సో మనకి ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి అయితే ఇలా మిడిల్ మార్జిన్ అయితే తీసుకోవాలి. ఇలా మార్జిన్ అనేది తీసుకున్న తర్వాత దానికి స్ట్రైట్గా అయితే ఇలా లైన్ అయినా తీసుకుని దానికి ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అయితే తీసుకోవాలండి. సో నెక్ రౌండ్ ఎన్ నెక్ లెంత్ ఎంత ఉందో దానికి ఒక వన్ ఇంచు కిందికి అనేది తీసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అంటే బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ అంటే భుజాలు జారకుండా బ్లౌజ్ ముందుకు బోర్లా పడకుండా అయితే ఉంటుంది. ఇక్కడ సైడ్కి కూడా ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. సో దీనివల్ల మనకి బ్లౌజ్ ముందుకు బోర్లా పడకుండా ఉంటుంది.
అలాగే లూజ్ అనేది లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుంది. సో మనకి ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఈ క్రాస్ కటింగు అలాగే మనకి బ్యాక్ డాట్ లెంత్ అండ్ ఇంకొకటి నెక్ దగ్గర ఒక పావు ఇంచు ఇలా లోపలికి కటింగ్ చేసుకున్నాం కదా, ఈ మూడిటి వల్ల మనకి బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే దీంతో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీ అయితే అయిపోతుందండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, సో మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి అయితే సపరేట్గా కొలతలు అనేది అవసరం ఏమీ లేదు. ఇలా ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకు సేమ్ టు సేమ్ అయితే ఫ్రంట్ పార్ట్ సెట్ అవుతుంది. సో ఈ టూ ఇంచెస్ ఎందుకు ఫోల్డింగ్ అంటే మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా అయితే మార్కింగ్ చేసుకోకూడదు. సో ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కు షేప్ పట్టి అనేది ఎక్స్ట్రా అయితే వస్తుంది కదా, ఎక్స్ట్రా జాయింటింగ్ అనేది వస్తుంది కాబట్టి ఇలా ఈ బ్యాక్ పార్ట్ను ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని యాస్టీస్గా మార్కింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, సో మనకి షేప్ పట్టి జాయింటింగ్ వచ్చే వరకు సేమ్ లెంత్ అయితే సరిపోతుంది. సో మరీ ఎక్కువ చేసుకోకూడదు, తక్కువ చేసుకోకూడదు అండి. కరెక్ట్ టూ ఇంచెస్ షేప్ పట్టి స్టిచ్చింగ్తో అయితే మనకి టూ ఇంచెస్ అయితే వస్తుంది.
సో ఇప్పుడైతే ఆ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, సో ఫోల్డింగ్ చేసి ఎలా ఫోల్డింగ్ చేసామో సేమ్ యాస్టీస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్కే షోల్డర్ అనేది జారకుండా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదండి. సో ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ మార్కింగ్ సేమ్ క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్కి కూడా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే షోల్డర్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ చుట్టూరా ఇలా మనము నార్మల్గా కాకుండా ఇలా స్కేల్తో అనేది మార్కింగ్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. సో చుట్టూ అయితే ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ సైడ్కి వచ్చేసరికి ఇలా స్ట్రైట్గా వేసుకుంటాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా వేసి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి నెక్ సైడ్ కూడా బ్యాక్ నెక్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం పైకి లైన్ అనేది మార్కింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మార్కింగ్ అనేది చేయలేదు కదా, సో కొంచెం లెంత్ ఎక్కువగా అనిపించింది. మీకు చెప్పుకుంటూనే మిస్టేక్ అనేది చేయకూడదు అని చెప్తూనే నేను ఇలా ఇలాంటి చిన్న మిస్టేక్ వల్ల కూడా మనకి షేప్ అవుట్ కానీ లూజ్ కానీ షోల్డర్ జరగడం కానీ అయితే జరుగుతుంది. సో ఇప్పుడు అయితే మనకి ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలండి. సో షేప్ పట్టీకి అయితే బ్యాక్ పార్ట్లో నుంచి టూ ఇంచెస్ తీసేయగా ఈ మిగిలిన క్లాత్లో అయితే మనం ఫ్రంట్ లెంత్ అనేది కరెక్ట్గా చూసుకుంటే
బ్యాక్ పార్ట్ని పెట్టి మార్కింగ్ చేసుకున్నా కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. సో ఫ్రంట్ లెంత్ ఎలా తీసుకోవాలి అంటే ఇలా ఈ షోల్డర్ మిడిల్ ఉంది కదా, ఈ షోల్డర్ మిడిల్ మనకి మెయిన్ డాట్ అనేది ఉంది కదండి. సో ఈ మెయిన్ డాట్ను ఈ రెండింటిని పట్టేసుకొని మనము మార్కింగ్ చేసుకున్న షోల్డర్ మిడిల్లో పెట్టేసుకొని చూసుకోవాలి, సైడ్కి పెట్టకూడదండి. సో కరెక్ట్ మనము కొలత పట్టే దగ్గర షోల్డర్ మిడిలే పట్టాలి.
మార్కింగ్ చేసే దగ్గర కూడా షోల్డర్ మిడిల్లో నుంచే మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. సో ఇక్కడికైతే మనకి లెంత్ ఈ లైన్ వరకు అయితే వచ్చిందండి. సో ఈ లైన్ వరకు అంటే చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంటే మనకి ఎక్కువగా వస్తుంది, హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్కువగా వస్తుంది. అదే చెస్ట్ పార్ట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఈ లైన్ వరకైనా రావచ్చు, ఆ లైన్ లోపలికైనా రావచ్చు. సో ఇక్కడికి అయితే మనకి కరెక్ట్గా ఈ లైన్ వరకు అయితే వచ్చింది కాబట్టి మనము ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో మనకి ఎంత ఉంటే అంత అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు అయితే ఫ్రంట్ లెంత్ అనేది అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాము. సో నెక్ వచ్చేసి మనము ఈ ఉక్స్ పట్టి సైజ్ చూసుకోవాలండి. షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి ఫస్ట్ ఉక్స్ వరకు అయితే ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని చూసుకోవాలి. మనకి అయితే ఏడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. సో ఏడున్నర ఇంచులు అంటే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది తీసేసి ఏడున్నర పెట్టాలండి, లేదు అంటే ఎనిమిది ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసేసి ఇలా స్ట్రైట్గా అయితే ఆరున్నర ఐదున్నర ఇంచులు అయితే పెడుతున్నాను. ఇలా స్ట్రైట్గా ఐదున్నర ఇంచులు పెట్టి సైడ్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో కానీ పావు ఇంచు డిస్టెన్స్ వన్ ఇంచు డిస్టెన్స్తో కానీ ఇలా రౌండ్ అనేది తీసుకొని ఇలా కొలుచుకున్నాం అనుకోండి, కరెక్ట్గా అయితే ఏడున్నర ఇంచులు అయితే వస్తుంది. సో మనం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కూడా నెక్ లెంత్ అనేది మళ్ళీ ఒకసారి అయితే మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు చంక లోతు చంక లోతు కోసం షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇలా చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఈ రెండు మార్కింగ్లకు మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే మిడిల్ మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు లోతు అయితే ఇలా తీసుకోవాలి. సో ఈ మూడు మార్కింగ్స్ ఇలా కొంచెం కొంచెంగా అయితే కలుపుకోవాలండి. స్టార్టింగ్ దగ్గర ఎలా ఇలా తీసి లోపలికి తీసామో ఎండింగ్ వరకు కూడా మనకి అక్కడ అలాగే ఉండాలి. ఒక మిడిల్లో మాత్రమే హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఉండాలి. ఇక్కడ కింద షేప్ డౌన్ కో షేప్ రౌండ్ మార్కింగ్ కోసం అయితే కింది నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ రెండు ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ లెంత్ అయితే ఎక్కడికి వచ్చిందో ఈ లైన్ వరకైనా half inch one inch extra అంటే ఫ్రంట్ లెంత్ మనకి ఎక్కడి వరకే వస్తే అక్కడి వరకే ఆ మార్కింగు. అలాగే చివరికి వచ్చేసరికి ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా లైను స్ట్రైట్గా కాకుండా ఇలా కొంచెం క్రాస్గా అనేది చేసుకోవాలి. చేసుకొని ఈ చివరకు వచ్చేసరికి వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో స్టార్టింగ్ రెండు ఇంచుల పైకి, చివరికి వన్ ఇంచు, మిడిల్లో ఫ్రంట్ లెంత్, ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా మనం షేప్ రౌండ్ అనేది డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ లెంత్ అనేది కరెక్ట్గా అయితే వస్తుందండి. సో ఇక్కడ వరకు అయితే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ షేప్ మాత్రము మార్కింగ్ అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు డాట్స్ మార్కింగ్ అయితే చూపిస్తాను. మనకి మెయిన్ డాట్ వచ్చేసి ఇలా షోల్డర్ మిడిల్ అంటే బ్యాక్ పార్ట్కి షోల్డర్ మిడిల్లో నుంచి ఎలా ఉంటుందో ఫ్రంట్ పార్ట్కి కూడా అలాగే ఉండాలి. ఇక్కడ వరకు అయితే వచ్చింది కదండి. నేను ఇంతకుముందు వీడియోలో ఎలా చెప్పాను, జస్ట్ కొలతలతో చెప్పాను కదా. స్టార్టింగ్ నుంచి రెండు ముప్పావు రెండు ముప్పావు నుంచి రెండు ఇంచులు కానీ రెండున్నర ఇంచులు కానీ మార్కింగ్ అని చెప్పాను కదా. సో సేమ్ మెజర్మెంట్ ఇక్కడ కూడా మనము షోల్డర్ మిడిల్లో నుంచి మార్కింగ్ చేసుకున్నా, లేదు అంటే నేను చెప్పిన కొలత ప్రకారం మార్కింగ్ చేసుకున్నా కూడా సేమ్ వస్తుందండి. డాట్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇలా మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు ఇలా స్ట్రైట్గానే వస్తుంది, కానీ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్రాస్గా వస్తుంది అని అంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు షోల్డర్ మిడిల్లో నుంచి అయితే ఇలా క్లాత్ పట్టుకొని చూస్తే అయితే మనకి డౌట్ అనేది క్లారిఫై అవుతుందండి. ఓన్లీ డాట్ విడ్త్ వచ్చేసి మనకి షేపు సైజుని బట్టి అయితే డాట్ విడ్త్ అనేది పెంచుకోవాలి, కానీ స్టార్టింగ్ నుంచి మాత్రము రెండు ముప్పావు మాత్రమే ఉంటుందండి. హుక్స్ పట్టి సైడ్కి వచ్చేసరికి మనకి నేను నార్మల్గా అయితే రెండు ఇంచులు అని అంటాను. రెండు ఇంచులు అయినా కూడా ఆ హుక్స్ పట్టి క్లాత్ ఎంత ఉందో అంత అందులో ఆఫ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చంక భాగం సైడ్ వచ్చేసరికి మనకి మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ డాట్ వచ్చేసి మూడు ఇంచులు కానీ మూడున్నర ఇంచులు కానీ నాలుగు ఇంచులు కానీ అయితే ఉంటుంది. అది బ్లౌజు లెంత్ని బట్టి మనకి డాట్ సైజ్ లెంత్ అనేది పెరుగుతుంది. ఇలా చివరికి ఫోర్త్ డాట్ వచ్చేసి కింద నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని ఐదు ఇంచులు ఐదున్నర ఆరు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఈ నాలుగు డాట్స్తో అయితే మనకి బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే లేకుండా ఈ కొలతలు అయితే ఒక్కటి తెలిస్తే చాలండి. మనకి మెయిన్ డాట్ మాత్రమే సైజు అంటే మనకి నార్మల్గా అయితే రెండు ఇంచులు కానీ రెండున్నర ఇంచులు కానీ అయితే ఉంటుంది నార్మల్ చెస్ట్ పాయింట్ ఉంటే. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి అయితే మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలండి, మూడున్నర ఇంచులు అనేది. అంటే సైజు మనకి కప్ సైజు తగ్గిన కొద్దీ డాట్ విడ్త్ అనేది తగ్గుతుంది. అలాగే కప్ సైజ్ అనేది పెరిగిన కొద్దీ డాట్ విడ్త్ అనేది పెంచుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడైతే మనము పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది చేసాం కదా. సో సేమ్ యాజ్ టీస్గా అయితే అలా కటింగ్ అనేది చేసేసుకొని సేమ్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో ఇక్కడైతే నేను ఈ మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ లెంత్కి బ్యాక్ లెంత్కి అయితే ఈక్వల్గా ఉంటుంది. సో ఇక్కడ ఇంత గ్యాప్ ఉంది ఏంటి అని అంటారండి. సో అక్కడైతే షేప్ పట్టి అయితే వస్తుంది కదండి, సో అదైతే సరిపోతుంది. ఇక్కడైతే మిగిలిన క్లాత్లో అయితే షేప్ పట్టి అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఎలా అడ్జస్ట్ అయితే అయితే అలా చూసుకోవాలండి. మనకి షేప్ పట్టి విడ్త్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనేది ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ లూజ్ అనేది ఎంత ఉంటే ఆ లూజ్ ప్రకారము మనము షేప్ పట్టి అనేది ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే సరిపోయిందండి లెంత్. సో ఇలా నాకు క్లాత్ అనేది ఉంది కాబట్టి ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ మీద వేసాను. ఇది లైనింగ్ లేని బ్లౌజే కాబట్టి మనకి కరెక్ట్గా డబుల్ ఫోల్డింగ్ అంటే టూ లేయర్స్తో అయితే సరిపోతుంది. సో ఈ మెజర్మెంట్స్తో అయితే మనకి కరెక్ట్గా అయితే సెట్ అవుతుందండి షేప్ పట్టి. సో స్టార్టింగ్ మూడు ఇంచులు, చివరికి రెండున్నర ఇంచులు, ఈ మిడిల్లో వచ్చేసి రెండు ఇంచులు. ఈ షేప్లో అయితే మనకి
చూసారు కదా, ఈ షేప్లో అంటే స్టార్టింగ్ మూడు ఇంచులు అంటే మనకి లెంత్ వచ్చేసి షేప్ పట్టి లెంత్ వచ్చేసి మూడు ఇంచులు ఉంటే అంటే మనకి కింద పైన జాయింటింగ్లు చేయగా మనకి మూడు ఇంచుల క్లాత్ అనేది ఉండాలండి. సో మనకి క్లాత్ ఒక్కోసారి అడ్జస్ట్ కానప్పుడు కింద జాయింట్ చేసి రివర్స్ అనేది చేసుకుంటాం కదా. సో అలా జాయింటింగ్ అనేది చేసిన తర్వాత మూడు ఇంచులు అంటే నార్మల్గా మూడున్నర ఇంచులు అనేది ఉండాలండి. సో మూడున్నర ఇంచులు అనేది ఉంటే మనం ఇలా జాయింటింగ్ అనేది చేసిన తర్వాత మనకి మూడు ఇంచులతో కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి ఉన్న ఫ్రంట్ పార్ట్కి అయితే కరెక్ట్ లెంత్ అనేది సరిపోతుంది. ఇక్కడ కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది ఇలా జాయింటింగ్లో అయితే అడ్జస్ట్ అయిపోతుందండి. సో ఎలాంటి డౌట్ లేకుండా అయితే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి మనకి నడుం పట్టి అలాగే పంపకం పట్టి ఉక్స్ పట్టీలు అయితే తీసుకోవాలి. ఇలా నెక్ కట్ చేయగా మిగిలిన క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి వస్తుంది. మనకి కింద ఇలా బొద్దు ఉన్న క్లాత్ అయితే మనకి నడుం పట్టీకి అయితే వస్తుందండి. లేదు అంటే చిన్నగా ఫోల్డింగ్ చేసుకున్నా కూడా ఇలా స్ట్రైట్ పీస్ వచ్చేసి మనకి నడుం పట్టి కోసం అయితే వస్తుంది. అలాగే ఈ మిగిలిన క్లాత్ల పంపకం కోసం అయితే కంపల్సరీగా ఇలా క్రాస్ పీసులు మాత్రమే తీసుకోవాలి, స్ట్రైట్ పీసులు అయితే అస్సలకే తీసుకోకూడదండి. ఇలా క్రాస్ పీస్ అనేది తీసుకుంటే మనకి పంపకం అంటే మనకి నెక్ ఇలా రౌండ్గా తిరిగే దగ్గర మనకి షేప్ కరెక్ట్ షేప్లో రావాలి అంటే క్రాస్ పీస్ తీసుకోవాలి. స్ట్రైట్ పీస్తో కూడా తీసుకోవచ్చు, కానీ రౌండ్ తీసుకునే దగ్గర కొంచెం షేప్ అవుట్ అయితే అవుతుందండి. సో ఇలా మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడే ఉక్స్ పట్టి కా ఉక్స్ పట్టి కాజా పట్టి అలాగే నడుం పట్టీలు మెడ పట్టీలు అన్నీ తీసి ఇలా పీసులు పీసులు సపరేట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. అలాగే జాయింట్స్ దగ్గర కూడా ఏమైనా జాయింట్స్ ఉంటే జాయింట్స్ కూడా అదే దేనికి దాన్ని ఇండివిజువల్గా అయితే పెట్టేసి కటింగ్ చేసేసుకొని అదే ఫోల్డింగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే చాలా ఈజీగా అయితే వర్క్ అనేది అయిపోతుంది. సో ఈ వీడియోలో అయితే డౌట్ అనేది ఏమీ లేకుండా ఫుల్ క్లారిటీతో అయితే కటింగ్ చూపించాను అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.